Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో హోంగార్డు పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ విడుదల. మరి ఇది ఏ ప్రాంతం నుంచి వచ్చింది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, ఎంత ఏజ్ ఉండాలి వంటి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో డైలీ మేము ఎటువంటి నోటిఫికేషన్స్ వచ్చినా మేము తీసుకొచ్చేస్తూ ఉంటాను. మరి మొదటగా ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ విశాఖ సిటీ నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. హోంగార్డ్ బి కేటగిరీ అంటే టెక్నికల్ ఇతర ట్రేడ్లో నాలుగు పోస్టుల భర్తీకి నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి సోమవారం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు ఫ్రెండ్స్. సో ఇది విశాఖ సిటీ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఏ పోస్ట్ అంటే హోంగార్డ్ బి కేటగిరీ కింద. మరి ఆ కేటగిరీలో ఏముంటాయంట? టెక్నికల్ ఇతర ట్రేడ్లు ఉంటాయంట. ఎన్ని పోస్టులు ఉన్నాయంటే నాలుగు పోస్టులు ఉన్నాయంట. అయితే మరి దీనికి ఎవరు అర్హులంటే విశాఖకు చెందినటువంటి పురుష మహిళా అభ్యర్థులు అర్హులని తెలిపారన్నమాట. మరి ఈ అభ్యర్థులకు ఏజ్ ఎంత ఉండాలంటే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఏళ్ళు లోపు ఉండాలని చెప్పి, అంతేకాకుండా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఫోరెన్సిక్ సైన్స్లో డిప్లొమా లేదా డిగ్రీ లేదా పీజీ డిగ్రీ ఫోరెన్సిక్ సైన్స్లో యాభై ఐదు శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని చెప్పి పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒకసారి చూడండి. ఫోరెన్సిక్ సైన్స్లో డిప్లొమా ఉండొచ్చు, లేదా ఫోరెన్సిక్ డిగ్రీ కూడా ఉండొచ్చు ఫోరెన్సిక్ సైన్స్లోనే, లేదా ఫోరెన్సిక్ సైన్స్లో పీజీ డిగ్రీ కూడా ఉండొచ్చు అన్నమాట. ఎంత శాతం మార్కులు ఉండాలంటే యాభై ఐదు శాతం మార్కులు ఉండాలని చెప్పి పేర్కొన్నారు. మరి అభ్యర్థులు ఈ నెల ముప్పయో తేదీలోపు పోలీస్ కమిషనరేట్ ఆఫీసులో దరఖాస్తును సమర్పించాలని సూచించారు. సో లాస్ట్ డేటు సెప్టెంబర్ ముప్పయో తారీఖు. మరి దీనికి సంబంధించి అక్టోబర్ మూడు నాలుగు తేదీలో దరఖాస్తును పరిశీలించి పన్నెండో తారీఖు రాత పరీక్ష ఉంటుంది. సో దీనికి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే అక్టోబర్ పన్నెండో తారీఖు ఉంటుంది. లాస్ట్ డేట్ ఏమో సెప్టెంబర్ ముప్పై, ముప్పయో తారీఖు అయిపోయిన వెంటనే అక్టోబరు మూడు నాలుగు తేదీలు పరిశీలిస్తారు. అంటే దీంట్లో కొంతమంది ఇన్కంప్లీట్స్ ఉండి కొంతమంది అన్క్వాలిఫికేషన్స్ ఉంటారు. ఇవన్నీ పరిశీలించి సో మిగతా వారికి కాల్ లెటర్స్ పంపించి పన్నెండో తారీఖు రాత పరీక్షని కండక్ట్ చేస్తారు. మరి దరఖాస్తు చేసిన అభ్యర్థులు ఫోరెన్సిక్ సైన్స్కి సంబంధించి డెబ్బై ఐదు మార్కులతో గంటన్నర పాటు రాత పరీక్ష ఉంటుందని చెప్పారు. సో ఎవరైతే దీనికి దరఖాస్తు చేస్తారో వాళ్ళు ఫోరెన్సిక్ సైన్స్ అంటే వాళ్ళ సబ్జెక్టు ఎవరైతే దీనికి ఎలిజిబుల్ కదా, ఫోరెన్సిక్ సైన్స్ డిగ్రీ కానీ డిగ్రీ పీజీ డిగ్రీ కానీ లేదా డిప్లొమా కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ సబ్జెక్టులోనే డెబ్బై ఐదు మార్కులకి ఎగ్జామ్ పెడతారంట. అందులో ఉత్తీర్ణత సాధించిన వారికి ఏడు వందల పది రూపాయలు రోజువారీ వేతనం వస్తుందని చెప్పారు. సో ఒక రోజుకి ఏడు వందల పది రూపాయలు. సో ఇట్లా మనం దాన్ని మంత్కి కన్వర్ట్ చేసుకుంటే సో ఆ విధంగా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది విశాఖ సిటీ నుంచి వచ్చినటువంటి హోంగార్డ్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఇటువంటి మరిన్ని వీడియో చేయడానికి ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.